Hi friends, welcome to Maheshvasavi channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజైతే ఎంతో టేస్టీగా క్రిస్పీగా రా బనానాతో అయితే కనుక నేను గారెలు అయితే చేశానండి. పచ్చి అరటికాయతో, అవునండి మీరు వింటున్నది నిజమే, కూర అరటికాయతో అయితే ఈరోజు అయితే కనుక గారెలు అయితే చేశాను. చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా అయితే వచ్చాయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే డెఫినెట్లీ కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ ఎంకరేజ్మెంట్ ఉంటేనే మరిన్ని వీడియోస్ చేయడానికి ఉంటుంది కదా. సో డెఫినెట్లీ తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇదిగోనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా అయితే క్రిస్పీగా అయితే గారెలు అయితే కనిపిస్తున్నాయి కదా. ఇవైతే కనుక నేను ఏ పిండి వేయకుండా అయితే చేశానండి. అసలు ఇది ఎలా చేశాను, దీని making process ఏంటి ఈరోజు వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను అనమాట. చూడడానికి చాలా టేస్టీగా అయితే కనిపిస్తుంది కదండి, నాకైతే చాలా బాగా నచ్చాయి. దానికోసం అయితే కనుక నేనైతే కనుక ఇదిగోండి ఈ విధంగా రెండు అరటికాయలు అయితే తీసుకున్నానండి, కూర అరటికాయలు అయితే. సో ఇవి తీసుకుని అయితే కనుక ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను అనమాట. స్టార్టింగ్లో ఉన్నవన్నీ తీసేస్తాం కదా ఎడ్జెస్ అవన్నీ, అలా తీసేసి అయితే కనుక నీట్గా అయితే కట్ చేసుకుని వాటిని అయితే కనుక ఒక టెన్ మినిట్స్ అయితే నేను ఉడకబెట్టుకున్నానండి. ఎందుకంటే ఈ విధంగా ఉడకబెట్టుకోవడం వల్ల అయితే మనకైతే కనుక అవి అయితే కనుక మెత్తగా మ్యాష్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇలా గారెలు చేసేటప్పుడైతే ఈ విధంగా ఉడకబెట్టుకోవాలన్నమాట. దీంట్లో ఏ పిండి యాడ్ చేయవసరం లేదండి. సో చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా అయితే ఏ పిండి యూజ్ చేయకుండా చాలా అంటే చాలా టేస్టీగా అయితే వచ్చాయండి. సో ఈ విధంగా అయితే కనుక కట్ చేసి పెట్టుకున్న తర్వాత దానిలో అయితే కనుక నేనైతే కనుక ఏం చేశానంటే కొంచెం అయితే సాల్ట్ అలాగే ఆయిల్ కూడా యాడ్ చేశానండి. ఎందుకు ఆ విధంగా చేశానో చెప్పమంటారా? ఎప్పుడైనా సరే మనకి ఇదిగోండి కొంచెం సాల్ట్ కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే మనకి ఈ విధంగా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఆయిల్ సాల్ట్ యాడ్ చేస్తే కనుక మనకైతే కనుక అది కలర్ అయితే రాకుండా ఉంటుందన్నమాట. బ్లాక్గా వచ్చేసి మనకి జిగురు అయితే బాగా అంటుతూ ఉంటుంది కదా అరటికాయ అయితే ఉడకబెట్టిన తర్వాత. సో ఇలా చేస్తే కనుక అలా రాకుండా ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి నేనైతే ఈ విధంగా చేశానండి. ఒక టెన్ మినిట్స్ అయితే స్టవ్ మీద పెట్టేశాను. సో చూడండి, ఇలా టెన్ మినిట్స్ స్టవ్ మీద పెట్టేసిన తర్వాత ఇలా చక్కగా అయితే ఉడికిపోయాయి కదా. వాటర్కి అయితే అంటింది కానీ ముక్కలు అయితే కనుక చాలా వైట్గా అయితే ఉన్నాయండి. సో ఈ విధంగా చేసుకోవడం వల్ల చాలా మంచిగా అయితే వస్తుందన్నమాట. సో అంతలోపు నేనైతే కనుక దీంట్లో వేయడానికి ఇదిగోండి ఈ విధంగా వెల్లుల్లి, కారం, పసుపు, జీలకర్ర అలాగే సాల్ట్ ఇవన్నీ అయితే తీసుకున్నానండి. దీంట్లోకి అయితే ఇవన్నీ యాడ్ చేయాలన్నమాట. సో దీన్ని అయితే కనుక రోట్లో వేసుకుంటే మరింత టేస్టీగా ఉంటుంది. నేనైతే కనుక మిక్సీలో అయితే మెత్తగా అయిపోతాయని రోట్లో వేసుకున్నానండి. సో ఇదిగోండి చూడండి, అరటికాయ అయితే ఉడకబెట్టేశాను కదా. సో అరటికాయలు అయితే ఉడికిపోయండి. ఈ విధంగా అయితే వాటి పైన ఉన్న తోలంతా తీసేసాను అనమాట. సో ఉడికిన అరటిపండు మొత్తం అంతా తోలు తీసేసి పక్కన పెట్టేసుకున్నానండి. అలాగే మనం అయితే కనుక ముందుగా రెడీ చేసుకున్న ఆ వెల్లుల్లి వాటిని కూడా తీసుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా రోట్లో అయితే వేసి ఫస్ట్ అయితే వెల్లుల్లి అవన్నీ వేసానండి. ఎందుకంటే జీలకర్ర అవన్నీ నలగాలి కదా. సో అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా రోట్లో వేసి అయితే మెత్తగా అయితే చేసుకున్నాను అనమాట. మన ఇష్టం అన్ని మిక్సీలో అయినా వేసుకోవచ్చు, బట్ నేనేంటంటే రోట్లో అయితే వేసాను అనమాట. ఎందుకంటే మరీ మెత్తగా అయిపోతాయి మిక్సీలో వేస్తే. సో అందుకోసం అని చెప్పేసి నేనైతే రోట్లో వేసి ఈ విధంగా అయితే దీన్ని కూడా అయితే మెత్తగా అయితే చేసుకుంటున్నానండి. సో చూడండి బండతో అయితే ఇలా దంచుకుంటున్నాను కదా. సో ఈ విధంగా అయితే మెత్తగా అయితే చేసేసానమాట. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉన్నాయండి, చాలా బాగుంది. పిండి కూడా లేకుండా ఇన్స్టెంట్గా మంచిగా సా రసంలో కానీ సాంబార్లో కానీ మంచి క్రంచీగా అయితే వస్తాయండి, చాలా బాగుంటుంది. సో మీరు ఎప్పుడైనా రెడీ చేయకపోతే ఈ విధంగా ట్రై చేయండి. సో ఈ విధంగా అయితే నేను మెత్తగా అయితే చేసేసుకున్నాను కదండి. దానిలోకి అయితే కొంచెం మనకి ఉంటే కనుక కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే కొత్తిమీర ఒకటే ఉందండి. సో నేనైతే కొంచెం అయితే కొత్తిమీర అయితే యాడ్ చేసేసాను అనమాట. సో అంతలోపు అయితే కొంచెం అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండీ అయితే పెట్టేసుకుని దానిలో సరిపడా ఆయిల్ అయితే వేసేసానండి. ఆయిల్ బాగా హీట్ అయ్యేంత లోపు అయితే నేనైతే కనుక గారెలు అయితే రెడీ చేసేసుకున్నాను అనమాట. ఏ పిండి యాడ్ చేయలేదండి, చూస్తున్నారు కదా, నేనైతే ఏ పిండి యాడ్ చేయలేదు. ఈ విధంగా అయితే ఆ పిండితోనే మనకైతే వచ్చింది కదండి, దాంతోనే నేనైతే కనుక ఈ విధంగా గారెలుగా చేసుకున్నానండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. నేను వన్ బై వన్ డిప్ చేస్తూ దాంట్లోకి అయితే వేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఈ విధంగా అయితే గారెలు అయితే వేసేస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా టేస్టీగా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. సో ఈ విధంగా అయితే నేను వన్ బై వన్ ఒకటి ఒకటి తర్వాత ఒకటి అయితే వేసేసుకున్నాను. చాలా క్రంచీగా చాలా క్రిస్పీగా అయితే వచ్చాయన్నమాట. మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. సో ఈ విధంగా అయితే వన్ బై వన్ నేనైతే వేసేసుకున్నాను అనమాట. చాలా టేస్టీగా అయితే మనకైతే కొత్తగా అనిపించింది కదండి మీకైతే కనుక. ఎలాంటి పిండి లేకుండా ఎవరైనా రిలేటివ్స్ వెంటనే మన ఇంటికి అయితే వచ్చినప్పుడు ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగున్నాయి, రసంలోకి అయితే చాలా బాగుంటాయి. So thank you friends, bye.